హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరం బాగుండాలి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ వచ్చేసి ఇంకా ఎగ్గు ఆమ్లెట్ టమాటా కర్రీ వండుతూ ఉన్నాను. చాలా బాగుంటుంది. ఎవరన్నా ఇట్లా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ అంటేనే పిల్లలకి ఇష్టము, చాలామంది తింటారు. కొందరు ఎల్లో తినరు కదా, ఎగ్గులా ఎల్లో తినరు. అలాంటి వాళ్ళకి ఇలాంటి కర్రీ చేసి పెట్టడం చాలా బాగుంటుంది. ఆమ్లెట్లు వేసి ఫస్ట్ అయితే ఇంకా టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు చా ఒక నాలుగైదు టమాటాలు, ఒక ఆనియన్ అనమాట. ఆనియన్ అయితే ఇంకా మనం ఆయిల్ పోసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకోవాలి. అవి వేసుకున్నాక తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న వేగినాక మంచిగా తర్వాత టమాటాలు వేసి ఉడకనిచ్చినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. తర్వాత అవి కూడా మంచిగా వేగిన తర్వాత మీకు కర్రీకి సరిపడంత కారం, కర్రీకి సరిపడంత సాల్ట్ అవి వేసుకున్నాక తర్వాత ఈ మనం వేసుకున్నాం కదా ఎగ్ ఆమ్లెట్, వట్టి ఆమ్లెటే. ఇంకా అదైతే ఆమ్లెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకుంటే దింపేసుకోవడమే. ఇంకా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు గరం మసాలా వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు గరం మసాలా అయితే వేసుకోకండి. మసాలా వేసుకోకుండా బాగానే ఉంటుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసి కొత్తిమీర అయితే వేసేసి దించేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నీలం ఎల్లో ఎగ్గులో ఉన్న ఎల్లో తినని వాళ్ళకి ఇట్లా పెట్టండి, మంచిగా తిని ఎగ్ మన ఆమ్లెట్లోనే మంచిగా అయిపోతుంది. ఆమ్లెట్ మన ఎల్లోది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మాకైతే నైట్ డిన్నర్ అయితే అట్లా ఆ ఎగ్ కర్రీతోనైతే అయిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మార్నింగ్ అన్నమాట, ఎర్లీ మార్నింగ్. ఇంకా అక్కడైతే ఇంకా ఈరోజు గురువారమే కదా అని చెప్పేసి ఇంకా స్లోగా ప్లాన్ పని అయితే చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇల్లు చిమ్మేసినాక తర్వాత మాఫ్ అయితే పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇల్లు చిమ్మడం మాఫ్ పెట్టుకోవడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇల్లు నీట్గా నీట్గా ఉంటేనే కదా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నీట్గా ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. అండ్ మీరు లేవగానే ఏ ఫస్ట్ ఏ పని చేస్తారో చెప్పండి. ఇంకా ఈరోజు గురువారం కదా, పూజ ఏం లేదని చెప్పేసి నేను ఫ్రెష్ అప్ అయితే ఇంకా కాలేదు. ఫ్రెష్ అప్ అయితే కావాలన్నమాట. ఇంకా ఈ ఇల్లు ఒకటి ఫస్ట్ చిమ్మేసి తర్వాత వాటర్ అయితే పెట్టుకున్నా. హాట్ వాటర్ అయితే మన గ్యాస్ మీదనే పెట్టుకున్నా. ఇంకా అక్కడైతే గ్యాస్ మీద పెట్టుకున్న వాటరు ఈ ఇల్లు చిమ్మేసేంతలా వాటర్ అయితే కాగిపోతే ఇల్లు చిమ్మి తుడిచే తుడిచేసేంతలా నీళ్ళగా అయిపోతాయి. ఫ్రెష్ అప్ కావచ్చు. మళ్ళీ అంతలోపు పిల్లలకు కూడా పెట్టవచ్చు నీ వాటర్ అయితే. ఇంకా పిల్లల కోసం అయితే దోశ దోశలు పోద్దామని అనుకుంటున్నా. నార్మల్గా బియ్యం పిండితోనైతే ఇంకా అవైతే పోయాలి. ఇంకా అది రేపటి వీడియోలో ఖచ్చితంగా వస్తుంది. ఎట్లా పోసినా ఏ విధంగా పోసినా ఎవరికన్నా బియ్యం పిండితో దోశలు పోయే రాకుంటే రేపటి వీడియో ఖచ్చితంగా చూడండి. రేపటి వీడియో చూడాలంటే ఈరోజు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బియ్యం పిండితో దోశలు ఎట్లా పోసినా అన్నది రేపటి వీడియోలో ఖచ్చితంగా చెప్తా. అండ్ వీడియోని అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే బాల్కనీ అయితే ఊడ్చేసిన అనమాట. బాల్కనీ ఊడ్చేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టుకున్నాక తర్వాత ఇంక ఇల్లు అయితే చిమ్మని ఇల్లు అయితే చిమ్మేసిన. చిమ్మేసిన తర్వాత ఇంకా మాఫ్ పెట్టుకొని తుడి తుడుస్తూ ఉన్నాను ఇంక ఇల్లంతా. ఇంకా చీరలు అయితే అట్నే వేసిన అనమాట. చీరలు కూడా తీసి అంతా చిమ్మేసిన. ఎన్నిసార్లు చూసినా కానీ దుమ్ము అంటే దుమ్ము. ఇంకా పైన ఉంటాను కాబట్టి ఖచ్చితంగా పడుతుంది లేండి దుమ్ము. ఇంకా అవి మన ఇటు చాలా ఇది వెహికల్స్ అనేది చాలా ఎక్కువ పోతాయి. కార్లు, బైకులు ఇవన్నీ చాలా ఎక్కువ పోతున్నాయి ఇటు. అందుకని చెప్పేసి ఇంకా దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మడం అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇవి పనులు పిల్లలను తోలేసేదాకా హడావిడిగా ఉంటుంది. స్కూల్కి పంపించేదాకా చాలా హడావిడిగా ఉంటుంది. ఇంకా అక్కడనైతే ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇంకా గురువారం కదా అని చెప్పేసి లేట్గా లేచిన అనమాట. లేట్గా అంటే ఒక వన్ అవర్ లేట్గా లేచిన అంతే. ఏడింటికి లేచిన. ఆ ఏడింటికి కూడా అసలు లేవనికి వస్తుందా అండి? చలి మామూలుగా పెట్టట్లేదు అన్నమాట, మస్తు పెడుతుంది. ఆ చలికి అసలు లేవబుద్ధి కావట్లేదు అన్నమాట. ఇంక అందుకని చెప్పేసి లేట్గా లేస్తున్నా. అసలు నేను లేట్గా లేవను, మార్నింగే లేస్తా ఎప్పుడైనా. ఇంకా ఈరోజైతే లేట్గా అయిందన్నమాట పని అయితే. అండ్ లేట్గా లేట్గా లేచినా కానీ దాన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్న పని పని నాకు ఏంటంటే పని పెండింగ్ ఉన్నదనుకోండి, ఏది చేసినా కానీ మనసులో పట్టదనమాట. ముందు ఎక్కడి ఎక్కడ నీట్గా పెట్టేసుకున్నాక తర్వాతనే నాకు తిండి అయినా ఏదైనా లోపలికి వెళ్తుంది. ఫస్ట్ ఇల్లు నీట్గా ఉండాలి. ఫస్ట్ ఎక్కడ పని అక్కడ ఇంకా మొత్తం ఫినిష్ అయి ఉండాలన్నమాట. ఆ సింక్లో బాసన్లు, బయట బాసన్లు ఉన్నాయి అనుకోని అవి మాత్రం అస్సలు నచ్చదు. మొత్తం ఫస్ట్ అయితే నీట్గా ఉండాలి. నీట్గా ఉంటేనే లోపలికి ఏదైనా పోతుంది. వీడియో కంటిన్యూ అయితే చూడండి అండి. ఇంకా మొన్న స్వీటీ పెట్టిన తయారు చేసిందని అన్నా కదా, అయితే వీటికి కలర్స్ తెప్పించుకున్నది నిన్న. కలర్స్ తెప్పించుకొని వేసింది అనమాట. ఇంకా మీదేమో రెడ్ కలర్ వేసింది, అండ్ ఇటు సైడ్ ఏమో ఎల్లో కలర్ వేసింది, ఇటు సైడ్ కూడా ఎల్లో కలర్ వేసింది. అండ్ బ్యాక్ సైడ్ ఏమో చూపెడతానండి, బ్యాక్ సైడ్ ఏదేమో గ్రీన్ వేసింది అనమాట. పో అన్నది. ఇంక ఇవన్నీ క్లం కంప్లీట్ చేయలేదు. మళ్ళీ ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చినాక కంప్లీట్ చేస్తుంది కావచ్చు, తెలియదు. ఇంక ఇవన్నీ కంప్లీట్ చేయలేదనమాట. కలర్స్ అయితే అలా పెట్టుకుని పోయింది. ఇంకేదేదో రెడీ చేసింది అనమాట. ఇక థర్మోకోల్ మీద టిష్యూ పేపర్తోని ఇది హార్ట్ తయారు చేసింది చూడండి. చాలా బాగా తయారు చేసింది, అసలు ఎంత బాగా వచ్చింది చూడండి.
కదా, సూపర్ వచ్చిందనమాట. హార్ట్ దీనికి దీనికి సూపర్ సెట్ అయిందనమాట. సూపర్ ఉంది కదా. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. Bye bye.